హాయ్ అండి, ఎలా ఉన్నారు? నెత్తళ్ళు అయితే ఇప్పుడైతే సేల్ చేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. కేజీ వచ్చేసి నాలుగు వందలు మాత్రమే, కేజీ నాలుగు వందలు. ఇంతకంటే ఇంకా తక్కువ రేటుకి ఇచ్చే నెత్తళ్ళు ఉంటే మాకు చెప్పండి. ఏదైనా మీరు మార్కెట్లోకి వెళ్ళి నాలుగు వందల ఇంకా తక్కువ రేటుకే మాకు దొరుకుతాయి అన్న వాళ్ళు, సైజు చూడండి, మీట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ దగ్గర మీరు కొనుక్కుంటే మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. చాలా నీట్గా చేస్తారు, ఇసుకలో అయితే ఎండబెట్టరు. ఇవి వచ్చేసి మెడికల్లో అయితే వాడతారంట, మెడిసిన్ మెడిసిన్లో వాడతారంట, దేనికో తెలీదు. ఇవి పాముల్లో ఉంటాయన్నమాట. సముద్రంలో ఉండే పాముల్లోనే, తెల్ల పాముల్లోనే ఉంటాయంట. ఇది చేసే ప్రాసెస్ కూడా వేరుగా ఉంటుంది. ఇది ఎలా ఎండుతాయి అసలు చూడగల నేను షాక్ అయ్యానమాట. ఏంటి ఇవి ఇలా ఉన్న గొట్టామలాగా అని అనుకున్నాను. అయితే ఇవి గొట్టాలు కాదు, పాముల్లో ఇవి తీసి ఎండబెడతాము. అది ఊదాలన్నమాట, ఊదితే అలా అవుతుందంట. అంటే నార్మల్గా కొంచెం బుడగగా వస్తుంది, అది కొంచెం మెత్తగా ఉంటుంది. అందులో గాలి నింపుతారంట. ఆ గాలి నింపడం వల్ల కొంచెం బరువుగా ఉంటుందని చెప్పేసి చెప్పారనమాట. ఇవి దేనికి దేంట్లో ఉపయోగిస్తారు, కూర వండుకుంటారంటే కూర కాదంటే ఇవి మెడిసిన్లో ఎక్కువగా వాడతారంట. మందులు, ఆయుర్వేద మందులు వీటిల్లో వాడతారంట. అది కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుందంట. కేజీ వచ్చేసి ఐదు వేలు, ఆరు వేలు, నాలుగు అలా ఈ మూడు రేట్లలో ఉంటాయంట. ఇవన్నీ వచ్చేసి ఒక పది గ్రాములు కూడా లేవు. ఇదిగోండి, ఈ పాముల్లో నుండి అవి తీశారు.
అవి తెల్ల పాముల్లోనే ఉంటాయా?
ఇందులో కూడా తెల్ల పాముల్లోనే ఉంటాయి, నల్ల పాముల్లో కాదు.
నల్ల పాముల్లో ఉండవు.
ఇవి ఇప్పుడు తెల్ల పాములు నల్ల పాములు రెండు కలిపి ఉన్నాయి.
ఇవన్నీ నల్లయా తెల్లయా?
అందులోనే తెల్ల పాముల్లోనే అవి ఉంటుందంట, నల్ల పాముల్లో ఉండదంట.
అవునా? అంటే పెద్ద పాముల్లో ఉంటాయి అలాగా?
అలాంటి ఇంకా తెల్ల పాములు ఏం చేస్తారంటే అవి ప్రాసెస్ చేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసేసి, అంటే తోలు మొత్తం తీసేసి పొట్ట తల అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసేసి ఇవి ఇంకా ఉప్పులో వేసి ఎండబెట్టేస్తారు.
చిన్నవి. అది రేటుగా ఉంటాయా మీరు కొనేటప్పుడు?
మార్కెట్ తీసుకెళ్ళిపోతారు. పెద్దగా లావుగా ఉన్నవి తట్టావలుగా కోస్తారు, కొంచెం ఒక బారుడు పొడవుగా కోస్తారు.
ఉహుం.
అవి చూడటానికి పెద్ద చేప ముక్కల్లా ఉంటాయన్నమాట. అలా చేసి అవి మార్కెట్కి తీసుకువెళ్తూ ఉంటారు. అయితే ఇదిగోండి, ఇవి పాము ముక్కలు. మీరు మార్కెట్లో చూసే ఉంటారు. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మేమైతే ఇవి పాము ముక్కలే అంటాం, మరి మీరేం ముక్కలు అంటారో కామెంట్ చేయండి. మీకు తెలుసో లేదో ఇవి పాము ముక్కలు కాదని తెలియని వాళ్ళు ఎవరైనా అవాక్కై ఉంటే కామెంట్ చేయండి, ఇవి పాము అని. అవైతే ఇప్పుడు మీరు ముందు చూసారు కదా, ఆ పాముల నుండే ఇవి వచ్చాయన్నమాట. అవే ఇలా ప్రాసెస్ చేశారు. తినేవాళ్ళు మేము తింటాం, ఇది మా ఫేవరెట్, మేము మాకు ఇష్టం అన్నవాడు కామెంట్ చేయండి. ఇవి చాలామంది తింటారు, మెడిసిన్కి చాలా మంచిదంట. ఆయుర్వేదానికి అంటే మనం ఆయుర్వేదంలో ఎక్కువగా వాడతారంట, ఇవి తినమని కూడా చెప్తూ ఉంటారంట. అందుకని చెప్పేసి ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, చేపల కంటే రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఇదనమాట ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you, thank you for watching.